హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనం చికెన్ మండి చేసుకుందామండి. ఈ డిష్ మాత్రం కొద్దిగా ఓపికతో చేసుకోవాలండి, కొద్దిగా టైం ఎక్కువనే పడుతుంది. మీరు ఒకవేళ పర్ఫెక్ట్ మండి స్టైల్ చేయాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీకు ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. Same restaurant style mandi style chicken mandi మరి చేసేసుకుందామా? దీనికోసం ముందుగానే మండీ స్టైల్లో చికెన్ లెగ్ పీసెస్ని కొట్టించుకోవాలండి. చికెన్ని ఎప్పుడు కూడా లెమన్ మరియు సాల్ట్ వేసుకొని కాసేపు సోక్ చేసుకోవాలి, తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ లెగ్ పీసెస్ని ఒక కుక్కర్లో వేసుకోవాలి. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు ఇందులోకి వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా దినుసులు వేసుకుందాము. పసుపు ఆప్షనల్ అండి, మీకు వద్దనుకుంటే వేసుకోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, మిరియాలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, అలాగే కొత్తిమీర మరియు పుదీనా కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్కి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న లెగ్ పీసెస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి రైస్ పైన గార్నిష్ చేసుకోవడానికి. ఇప్పుడు చికెన్ ఉడికించిన నీళ్ళని వడకట్టుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న చికెన్ స్టాక్తోనే మనము రైస్ని కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. రైస్లోకి నార్మల్ వాటర్ యూస్ చేయకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని మంచిగా వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకుంటే తొందరగా మగ్గుతాయి. ఇలా కాస్త మగ్గాక ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. వీటిని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగాక ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న లెగ్ పీసెస్ వేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుకొని మసాలా అంతా మంచిగా పట్టేట్టు వేయించుకోవాలి. ప్యాన్లో వేయించుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చికెన్ బాయిల్ చేసుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలండి. కాశ్మీరీ కారపొడి వేసుకోవాలండి, ఎందుకంటే ఈ చికెన్ రెడ్ కలర్లో రావాలి కదా, అందుకని. ఇలా చూపిస్తున్న విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ చికెన్ లెగ్ పీసెస్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను రెడ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి, మీకు వద్దనుకుంటే యూస్ చేయకండి. ఇలా ఉడికిన చికెన్లోకి ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మసాలా అంతా లెగ్ పీసెస్కి పట్టేట్టు వాటిని తిప్పుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా పట్టేంత వరకు తిప్పుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలోకి ఇప్పుడు మనము కసూరి మెతి వేసుకోవాలి. దీన్ని మరొక్కసారి మంచిగా కలుపుకొని కొత్తిమీర తరుగు వేసుకుంటే మన మంది చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇక మనం రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడెక్కాక ఇందులోకి కాజు, బాదాం రెండు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇందులోకే కిష్మిష్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి షాహీ జీరా వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయ్యాక దీంట్లోకి ముందుగానే కడిగి నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చికెన్ స్టాక్ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ స్టాక్ రైస్కి సరిపడా వేసుకోవాలి. రైస్ ప్రిపరేషన్కి మాత్రం ఓన్లీ నెయ్యే యూస్ చేయాలండి, నూనె వాడొద్దు. అలాగే చికెన్ స్టాక్తోనే రైస్ కుక్ చేయాలి, నార్మల్ వాటర్ వాడొద్దు. ఇలా ఒకసారి మంచిగా కలుపుకోండి. మీకు ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. ఇది మాత్రం పర్ఫెక్ట్ మండి స్టైల్ వచ్చిందండి. మా హస్బెండ్ టేస్ట్ చేశాక ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. దీంట్లోకి కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసి అన్నం కంప్లీట్గా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. అన్నం రెడీ అయిపోయిందండి. ఇక సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. Bye.